నమస్తే అండి, నా పేరు రమేష్ నాయక్, గ్రామం కుటలగూడెం, వికారాబాద్ మండల్, డిస్టిక్ వికారాబాద్. నేను ఎస్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుని, వికారాబాద్ మండల్, కాంగ్రెస్ పార్టీ. మా పూర్వీకులు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఎందుకంటే ఆనాడు సంధి మా తాత చెప్పేవారు, మేము చిన్న చిన్నగా ఉన్నప్పుడు మా తాత చెప్పేవారు, మేము ఇట్లా బతికినాం, ఇట్లా బతికినాం, ఇట్లా ఇట్లా మాకు జీవన ఉపాధి ఇట్లా కల్పించిర్రు ఆ పరేడ్ల, ఇందిరాగాంధీ పరేడ్ల అంటే ఆమె మేము చూడలేము, చిన్నగా ఉన్నాం. ఇప్పుడు నేను నలభై రెండు సంవత్సరాలు. మా తాత చెప్పిన విషయాలు కాంగ్రెస్ ఉన్న నాయకులు, నేను రాజకీయంలో రావాలంటే రాకముందు ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళు కాంగ్రెస్లో ఉండి two times two side game ఆడే కార్యక్రమాలు చేసిండు. నేను అంతకుముందు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తుంటే చేస్తుంటేనే నాకు ఏదంటే మాట తప్పే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు. అందుకని ఈ నాయకులు ఇట్లా ఎందుకు మాట మారుస్తారని నేను రాజకీయంలో ఇన్వాల్వ్ అయినా. అప్పుడు ప్రసాన స్టార్టింగ్లో మా వికారాబాద్ నియోజకవర్గం నుంచి ప్రసాన గెలిచాను. అప్పటి నుంచి ఆయన వెంటనే ఉన్నాం. ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు టూ సైడ్ గేమ్, బీజేపీ మాదే, ఎంఐఎం మాదే, టీఆర్ఎస్ మాదే, అన్ని పార్టీలు మాయే అంటారు. మేము అట్లా కాదు, ఓన్లీ మా రక్తం కాంగ్రెస్, మా జీవనం కాంగ్రెస్. మేము ఉన్న కట్టుకున్న ఇల్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పటికి ఉన్నది, ఇందిరాగాంధీ ఇల్లు ఇప్పటికి ఉన్నది, ఆ ఇల్లు గుల్లగొట్టలు ఇప్పటికి ఉన్నది. కాబట్టి నేను రాజకీయంలో ఎంటర్ అయినా. కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తున్నారు వీళ్ళు, మంచి పద్ధతి కాదు. ఆనాడు మనకు తిన్నిక తిండి లేకపోతే రవ్విచ్చింది, పాలపొడి ఇచ్చింది ఆదివాసులకు, గిరిజనులకు, ఎస్టీ, ఎస్సీలకు, బీసీలకు కూడా ప్రతి ఒక్కరికి తిన్నికి తిండి ఇచ్చింది, బియ్యం ఇచ్చింది, నీకు బండి ఎడ్ల బండ్లు ఇచ్చింది, బర్రెలు ఇచ్చింది, బావులు కొట్టించింది, భూములు ఇచ్చింది. అన్ని ఇయ్యంగా కాంగ్రెస్ పార్టీని ఏం చేసినావని అడిగే హక్కు బీజేపీ వాళ్ళకు, టీఆర్ఎస్ వాళ్ళకు లేదు. నేను ఒకటే సవాల్ ఇస్తున్నా, మనమే మడమ తిప్పే అలవాటు కాంగ్రెస్ పార్టీకి లేదు. అయితే పనులు అయితే మీరు అప్పుల పాలు తెలంగాణను అప్పుల పాలు చేసిపోయారు. అప్పుల పాలు చేసిపోతే దానికి సరిదిద్దుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ మన స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న, అక్కడ మన ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారు. ఎంత అసలు సింపుల్ ఆయన, ఒక సేమ్ కాదు, సింపుల్ వ్యక్తి ఆయన. ప్రసన్న కూడా సింపుల్ వ్యక్తి. అర్ధరాత్రి ఆపత్తి వస్తే అర్ధరాత్రి స్పీకర్ ప్రసాద్ అన్న, మన తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న ఫోన్ లేపుతాడు. అంతే, అది అది అభిమానం, కార్యకర్త మీద అభిమానం గది. ఏ పార్టీలో లేదు అట్లా, టీఆర్ఎస్లో లేదు, బీజేపీలో లేదు, ఇంకా అదర్స్ వేరే పార్టీలో లేవు, కానీ కాంగ్రెస్లో ఒకటి ఉన్నది. కానీ ఒకటే కన్న తల్లి కాంగ్రెస్. కాంగ్రెస్ ఎవరను వాళ్ళకు ఎవరైనా కాంగ్రెస్ను బూతులు తిట్టినా, ఏది పాల్పడ్డా వాళ్ళకి సహించలేదు, కాలం సహించదు. కాలం కాలంతో పాటు వృత్తిపరంగా మన రైతుల పరంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, ఏనాడు లేదు. అప్పుడు ఏది బండ్లెవర్ల కింద జాబులు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎంత న్యాకున్నది ఆ బీజేపీలో. ఇట్లాంటి మన కూడా తెచ్చిరా మీరు? మన్మోహన్ సింగ్ తెచ్చి ఉపాధి హామీ పని తెచ్చి మీరు ఏమైనా తెచ్చిర్రా? మన ఏది ఎద్దు మైలారం దగ్గర O D F, ordnance factory, B D L, B H L అట్లాంటి పార్టీని ఇలా గవర్నమెంట్ సొత్తు అది. అట్లాంటి భూమిని నువ్వు మోడీ గారు ప్రైవేట్ చేయనికే చూసి ఎంత నీకు అంత ప్రైవేట్ చేయనికే దేశానికి ఏం చేద్దాం అనుకున్నావు? రేపన్నాడికి దేశం ఇంత అట్లనే గవర్నమెంట్ సొత్తు ఉండాలి గవర్నమెంట్ దగ్గర. ఇప్పుడు రైతులకు ఒక ఏదో వచ్చింది, ఒక ఊరు ఊరు కొట్టుకుపోయినాయి, ఆదుకునాలంటే ఏంతోనే చేసుకుంటే గవర్నమెంట్ విలువ అమ్మే నువ్వు రైతులను ఆదుకునాలి. నువ్వు ప్రైవేట్ ఇస్తే ప్రైవేట్ ఇస్తాడా? ఇలా ప్రైవేట్ అని చేస్తావు, రేపు నువ్వు జేబులు నింపుకుంటావు, వెళ్ళిపోతావు. రేపు నా ప్రజల జీవనం ఎట్లా ఆడ ఎవరు ఆదుకునాలి వాళ్ళకి? నువ్వు ప్రైవేట్ చేసిపోతే ఏ రూల్తో ప్రైవేట్ చేస్తావు నువ్వు? నువ్వు జిఎస్టీ చేసినావు, ఒక పాల ప్యాకెట్ జిఎస్టీ, ఒక గుడ్డుకు జిఎస్టీ. నువ్వు ఏ ఎవరు కంపెనీ వాళ్ళకు పెద్ద పెద్ద బినామీలకు జిఎస్టీ వేసినాడు, చిన్న బీద రైతులకు తెచ్చిన జిఎస్టీ పెట్టినావు నువ్వు. ఒక సైకిల్ మోటార్ కొందాం, లోన కొందామంటే జిఎస్టీ పడుతున్నారు, ఒక మందు కొందామంటే జిఎస్టీ, మసాలా కొందామంటే జిఎస్టీ పడుతున్నారు. అది జిఎస్టీ రైతుల మీద తీసేయాలి. జిఎస్టీ జిఎస్టీ మంచి పద్ధతి కాదు. మన ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు డైనమిక్ లీడర్, తెలంగాణలో డైనమిక్ లీడర్. అసలు కేసీఆర్ గద్ద దించినంటే దమ్మున లీడర్ ఆయన, దమ్మున లీడర్. ఎట్లా అంటావు? దమ్మున లీడర్ ఆయనకు ఆశామాష. కేసీఆర్ ఆయన ఒంటిపోకడ పోయిండు. ప్రజ ప్రజలకు ఏం చేసిండు కేటీఆర్? ఒక రేషన్ కార్డు ఇవ్వలేవు, రేషన్ కార్డు ఫ్యామిలీ కార్డు అది కూడా నా రాజకీయం చేసాడు. రాజ ఫ్యామిలీ కార్డు కూడా రాజకీయం చేయడమా? అదొకటి. నువ్వు ఇల్లు ఇవ్వకపోతే బీదోళ్ళు వర్షాల వల్ల పోయిన సంవత్సరం అటు రెండు సంవత్సరాల కింద ఇల్లు కూలిపోయిన మా ఊర్లో ఎన్నో ఇండ్లు ఉన్నాయి. అతను ఫోటోలతో సహా వీడియోలతో సహా టీఆర్ఎస్ వాళ్ళకి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీలో చెప్తున్నా, మా ఊర్లో ఇండ్లు కూలిపోయిన వాళ్ళు వాళ్ళకి ఇల్లు ఇచ్చిరా? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, బాజాబ్తా ఇల్లు కట్టిస్తారు వాళ్ళకి ఇందిరాగాంధీ పీరియడ్లో, ఇందిరాగాంధీ ప్రభుత్వంలో. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ కానీ అట్లాంటి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మీరు ఇలా నానా బూతులు పెడుతున్నారు. జర ఓపిక తీసుకోండి. మీకు పది సంవత్సరాలు ఓపిక స్వేచ్ఛ ఇచ్చిన ప్రభుత్వం, ప్రజలు. మీరు ఏం పనులు చేసిరా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు? మాకు చెప్పండి. ప్రెస్ మీట్ పెట్టండి, వికారాబాద్ డిస్టిక్లో ప్రెస్ మీట్ పెట్టి ఇది చేసినామని ప్రూఫ్ చేయండి. ఎవరు పార్టీ వాడు ఉంటే వాడు ఎవడు పని చేస్తాడో వానికి పది లక్షలు.
మీరు ఎస్టీ సప్లై అని తీసేసారు, బీసీ సప్లై అని తీసేసారు, ఎస్టీ సప్లై అని తీసేసారు, అన్ని ఎత్తేసారు, డిప్యూటీ సబ్సిడీ తీసేసారు, అన్ని తీసేసినాక ప్రభుత్వము మీద నిందులేస్తారు. అన్ని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఆల్రౌండ్ టోటల్ చేస్తున్నది. మహిళలకు ఇప్పుడు బస్సు ఫ్రీ. బస్సు ఫ్రీ అంటే ఏమైతే బీదోళ్ళు హైదరాబాద్లో కొన్ని ప్రైవేట్ల సీట్ల కోసం చదువుకుంటారు పిల్లలు, రూములు తీసుకొని. వాళ్ళ బస్సు ఛార్జ్ అయినా తగ్గుతే కదా వాళ్ళకు కూడా రూములు కట్టుకుంటారు. ఆ ఫీజు ఆ డబ్బులు తగ్గితే రూమ్ కిరాయి కట్టుకొని బతుకుతారు కదా. అరే బీదోళ్ళ కోసం చేసింది ఆ బస్సు ఫ్రీ, ఉన్నోళ్ళు కాదు. ఉన్నోళ్ళు కార్లలో పోతున్నారు, బీదోళ్ళ కోసం చేసిండు. అది ఆలోచన చేసిండు బస్సు ఫ్రీ, బస్సు ఫ్రీ. బస్సులు ఎందుకు కడుతున్నారు? అదొకటి బస్సు దొరికి. కరెంటు ఉన్నోడు ఉన్నోడు కరెంట్ బిల్లు కట్టుకోండి, లేనోడు కట్టుకోరు కదా. వాళ్ళు పొద్దున్న లేసే చేను పనికి పోతారు, బయట పైసలు రావు వాళ్ళకు. చేను పూలు అమ్మితేనో, పత్తి అమ్మితేనో, మొక్క బుడ్డలు అమ్మితేనో, కందులు అమ్మితేనే పైసలు వస్తాయి. అప్పటి వరకు కట్టుకోలేరు కదా. అందుకని ఫ్రీ చేసిండు బీదోళ్ళకి. అది ఉన్నోళ్ళు ఇప్పుడు కట్టుకుంటున్నారు. బీదోళ్ళకు కరెంట్ ఫ్రీ చేస్తే కరెంట్, తెలంగాణ వస్తే కాంగ్రెస్ వస్తే కరెంట్ ఫ్రీ. కరెంట్ ఏడ పోతుందా? కరెంట్ తెచ్చింది ఎవరా? కొట్టలగూడెం తెచ్చింది. కొట్టలగూడెం చేవల నుంచి నేను చిన్న ఉన్నా నేను చిన్న ఉన్నా ఎయిటీ ఎయిటీ త్రీలా ఎయిటీ త్రీలా నేను ఎయిటీ ఎయిటీ త్రీలా మా ఊరికి కరెంట్ వచ్చింది. నేను పుట్టిన పుట్టక ముందు కరెంటే లేదు. అప్పుడు నేను పుట్టినప్పుడు పుట్టిన మూడు సంవత్సరాలకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. చేవల నుంచి కంకుట్ల నుంచి సిద్ధులూరుకు లైన్ వచ్చింది. గౌస్ అప్పుడు సర్పంచ్ మా ఊరికి. అప్పుడు కొట్టాలగూడెం సిద్ధులూరు ఒకటే పంచాయతీ. కాంగ్రెస్ అట్లాంటి పనులు చేసిందా? స్కూల్ కట్టింది. అప్పుడు స్కూల్ ఉండే నా ఊర్లలో ఏం చేసిరు ఏం చేసిరంటూ కాంగ్రెస్ అసలు అనే అవసరమే లేదు. ప్రతి ఒక్క భిక్ష కాంగ్రెస్ పార్టీ, ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి కాంగ్రెస్ పార్టీ భిక్ష. ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయి మీరు పెద్ద పోకూడ పోకూడ అవుతున్నారు. మీరు స్పీకర్గా లేరా వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లా చంద్ర మన చంద్రశేఖరరావు ఇలా ఎందుకు ఫామ్ హౌస్ లో కూర్చున్నావు? రా అసెంబ్లీకి వచ్చి మా సీఎం ముందర చెప్పు, సమాధానం చెప్పు. మా స్పీకర్ దళిత స్పీకర్ కదా ఆయన, దళిత స్పీకర్ మీద కూర్చోనికే నీకు మనసు ఒప్పుతలేదే. నువ్వు మానవ మతం లేనోడు, నువ్వు మానవ మతం ఉన్నోడు. కులం మతం మనం పెట్టుకున్నాం, మనం పెట్టుకున్నాం. ఆడమగ రెండే జాతులు మన ఏ దేశంలో అయినా కానీ రెండే జాతులు, ఆడమగ రెండే జాతులు, కులం మతం మనం పెట్టుకున్నాం. ఒక దళిత బిడ్డ స్పీకర్ ఇంకో ఒప్పుకుంటలేను, ఆయన ముందర వచ్చి ఏం పనులు చేసినా ఆ పనులు చెప్పుకున్నాకే నీకు ఆహా బుద్ధి జ్ఞానం కూడా దేవుడు ఇయ్యలేదా? అసలు మానవత్వం ఉన్నోడు అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి వచ్చి చేసే పనులు గివి. ఇప్పుడు సీఎం ఫస్ట్ టైం సీఎం అయ్యిండు ఆయన అనుకోని తెలుస్తుండొచ్చు, తెలియకపోతుండొచ్చు. అట్లాంటి అవకాశం దేవుడిచ్చిండు, నువ్వు ఇచ్చింది కాదు, ప్రజలు ఇచ్చింది, దేవుడిచ్చిండు ఆయనకు అవకాశం. దాన్ని వినియోగించుకుంటాడు. నువ్వు చెప్పు ఇట్లా చేయి ఇట్లా చేయని సలహాలు ఇవ్వాలి. కానీ కేటీఆర్ ఒక మాట, పెద్ద కేటీఆర్ కేటీఆర్ గురించి మాట్లాడడం నేను అసలు విడ్డూరం. ఆయన ఒక వేస్ట్ క్యాండిడేట్ కేటీఆర్ అంటారు.
మంచి మంచి అమ్మాయిలను ఖరాబ్ చేసినావు, సినిమా షూటింగ్ లో అమ్మాయిలను ఖరాబ్ చేసిన కేటీఆర్. ఇలా మా రేవంత్ రెడ్డి గురించి మా మా రేవంత్ రెడ్డికి అట్లాంటి గుణం లేదు. ఆయన ప్రత్యేక నా చెల్లి, నా అక్క, నా అమ్మ అని ఫీల్ అవుతాడు ఆయన. కానీ నీ లేక ఇట్లాంటి చేయలేడు. డ్రగ్స్ తెచ్చి తెలంగాణలో విడి విచ్చలవిడిగా చేయలేడు. ఫామ్ హౌస్ లో వచ్చి అల్సర్ చేయలేడు కే కేసీఆర్ రేవంత్ రెడ్డి. వాళ్ళకు ఉన్నదా? వాళ్ళ తాతల నుంచి వాళ్ళకి ఆస్తి ఉన్నది, వాళ్ళకు ఉన్నది. ఆయన చేస్తున్న ఫ్యాంట్ ఏదైనా మొక్క ముందే అంటుండదు ఆయన. తెలంగాణ గిది తప్పు, నేను చెప్తే చంపుడి, నేను గిది నేను ఎవరు దోపిడీ చేసుకుంటారా ఫ్యాంట్గా చెప్తుండే. ఆయనకి మాట్లాడనికే రాదు. కానీ ఏదో నిందులు వేసుకొని అదో చేస్తాం, ఇదో చేస్తాం, అది చేస్తాం, కూల కొడతాం, కిల కొడతాం. నీ సత్తగా కేటీఆర్ ఖబర్దార్ అనుకుంటున్నా. నేను ఒక నాయకుని, దళిత నాయకుని నేను. మీ డాడీ మన స్పీకర్, దళిత బిడ్డ స్పీకర్. మీ డాడీకి వచ్చి ఒకసారి సమాధానం చెప్పాను. తెలంగాణ ఏం చేసినా ఏం చేసినా చెప్పాను. నువ్వు పది లక్షలు ఒక్కరికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావా? నీ పార్టీలకి ఇచ్చినావు. అదర్స్ వేరే బీదోళ్ళకి ఇచ్చినావా? నీ పార్టీలు ఎవరు పనిచేస్తారో, నీ చెప్పులు ఎవరు మోస్తారో వాళ్ళకి ఇచ్చినావు నువ్వు పది లక్షలు. ఇది ఎస్టీ సప్లాన్, బీసీ sub plan తీసేసి, ఎస్సీ సప్లాన్ తీసేసి నువ్వు పది లక్షలు వాళ్ళకి ఇచ్చినావు నువ్వు. చెప్పనికే ఇంత సిగ్గున ఉండాలి టీఆర్ఎస్లకు, బీజేపీలకు. Thank you, ధన్యవాదాలు.